జరిగే జిల్లా పదహారు బిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ వదిలి కమ్యూనిస్ట్ పార్టీ పదహారు జూలై పదహారు బుధవారం రోజున ఉస్నాబాద్ ఉస్నాబాద్లో సిపిఐ పార్టీ నాలుగో జిల్లా మహాసభలు నిర్వహించకపోతున్నాం ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కమిడి పూర్వేణి సామశివరావు గారు సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ శాసనసభ్యులు కామెడి చాడా వెంకరెడ్డి గారు అదేవిధంగా సిపిఐ జాతీయ కౌన్సిల్ సభ్యులు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కర్మ కలవీ శంకర్ గారు సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి కమిటీ మందమోహన్ గారు ఇచ్చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమం కేజీఆర్ గార్డెన్ లో జరుగుతూ ఉంది అంబేద్కర్ చివరిస్థాన్లో బుధవారం నాడు పది గంటల ర్యాలీ స్టార్ట్ అయ్యి మలచెట్టు మీదుగా అక్కడి వరకు ర్యాలీ ఉంటుంది ఈ కార్యక్రమం ఏంటంటే మహాసభలు అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి ఈ మహాసభలకు గ్రామాల నుండి కార్యకర్తలు నాయకులు వారితో పాటు సానుభూతి పనులు రైతులు కూలీలంతా ఇచ్చేస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో భారత కమ్యూనిస్టు పార్టీకి అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ పార్టీని పెంపుదలకు కృషి చేస్తున్నటువంటి నాయకులు చాలా ఉన్నారు ఈ ప్రాంతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీలో అలపెరగని పోరాటాలు చేసి మరణించిన నాయకులను వాళ్ళను గుర్తించుకోవాల్సింది వాళ్ళను స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారం కోసం సిపిఐ అనేక ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి ఉన్నది ఆ పోరాటాల ఫలితంగానే ఈ ప్రాంతం కొంత అభివృద్ధి జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సిపిఐ జిల్లా మహాసభ నాలుగో జిల్లా మహాసభల్ని చేయాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం